Power star Pawan Kalyan pending షూటింగ్లు పూర్తి చేస్తోన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే బ్యాక్కొటేషన్ హరిహర వీరమల్లు బ్యాక్కొటేషన్ పూర్తి చేసిన పీకే ఓజీని పూర్తి చేసే పనిలో బిజీగా ఉన్నారు. మరికొన్ని రోజుల్లోనే ఆ సినిమా షూటింగ్ పూర్తవుతుంది. అటుపై పవన్ బ్యాక్కొటేషన్ ఉస్తాద్ భగత్ సింగ్ బ్యాక్కొటేషన్ని పట్టాలెక్కించనున్నారు. ఈ సినిమా ప్రారంభమైన అనంతరం పవన్పై కొంత పార్ట్ షూటింగ్ కూడా చేశారు. ఆ తర్వాత ఆగిపోయింది. అయితే జూన్ రెండో వారం నుంచి చిత్రీకరణ ప్రారంభిస్తామని దర్శకుడు Harish Shankar ప్రకటించాడు. దీంతో టీం అందుకు సర్వం సిద్ధం చేస్తోంది. ఇప్పటికే అసరమైన సెట్ పనులు జరుగుతున్నాయి. బ్యాక్కొటేషన్ ఓజీ బ్యాక్కొటేషన్ నుంచి రిలీవ్ అవ్వగానే ఉస్తాద్ మొదలవుతుంది. అయితే ఈ సినిమా షూటింగ్ మొత్తం రెండు నెలల్లోనే పూర్తి చేసే ప్రణాళికతో Harish Shankar ముందుకెళ్తున్నాడు. షూటింగ్ పేరుతో ఎక్కువ సమయం వృధా కాకుండా ఎంత వీలైతే అంత వేగంగా పూర్తి చేయాలని భావిస్తున్నాడు. Pawan Kalyan కూడా నిర్మాతపై భారం పడకుండా తాను తీసుకోవాల్సిన వ్యక్తిగత చర్యలు తీసుకుంటున్నారు. తన కారణంగా షూటింగ్లు డిలే అవ్వడంతో పారితోషికాల్లో కోత విధించడం, ఇంకా అవసరం అనుకుంటే తీసుకున్నది తిరిగి ఇచ్చేయడం వంటి చర్యలకు ఉపక్రమించారు. అయితే బ్యాక్కొటేషన్ ఉస్తాద్ భగత్ సింగ్ బ్యాక్కొటేషన్కి అలాంటి ఆఫర్ ఇచ్చారా లేదా అన్నది తెలియదు. బ్యాక్కొటేషన్ ఓజీ బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ వీరమల్లు బ్యాక్కొటేషన్ విషయంలో మాత్రం దండిగా ఇలాంటి ఆఫర్లు కనిపించాయి. ఉస్తాద్ భగత్ సంగతి చూస్తే రెండు నెలల్లో గనుక షూటింగ్ పూర్తి చేస్తే ఇదే ఏడాది ఈ చిత్రం కూడా రిలీజ్ అవుతుంది. అదే జరిగితే Pawan Kalyan పేరు టాలీవుడ్ హిస్టరీలో నమోదవుతుంది. ఎందుకంటే ఇంతవరకు ఆయన నటించిన సినిమాలేవి ఒకే ఏడాది రెండు మూడు రిలీజ్ అవ్వలేదు. ఇంకా చెప్పాలంటే ఏడాదికి ఒకటి రిలీజ్ చేయడమే కష్టం. అలాంటి పీకే నుంచి ఒకే ఏడాది మూడు రిలీజ్ అయితే అభిమానుల ఆనందానికి అవధులుండవు.